మామూలుగా మేము ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం. విద్యార్థి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రస్థానం మొదలైంది, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ నాయకుడైనా సమర్థవంతంగా రాణిస్తున్న నాయకత్వం ఏదన్నా ఉందంటే విద్యార్థి దశ నుంచి నాయకత్వం లక్షణాలు ఏర్పరచుకున్న వాళ్ళు అది వెంకయ్య నాయుడు గారైనా, లేకపోతే ఈరోజున్న నరేంద్ర మోడీ గారైనా, సుష్మా స్వరాజ్ గారైనా, అఖిల వామపక్ష పార్టీలో నాయకత్వం చూసినా, ఏ నాయకత్వం చూసినా, రాజశేఖర్ రెడ్డి గారు కూడా విద్యార్థి నాయకుడు టైం నుంచే నాయకత్వ లక్షణాలు పెంచుకోవడం, ప్రజా సమస్యల మీద పోరాటం జరుగుతుంది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమావేశ సారాంశం ఏంటంటే, డ్రగ్స్ను, గంజాయిని ఈ రాష్ట్రంలో ఎలా విద్యార్థులకు పంచాలి, పంచే వాళ్ళకి నేను ఎలా సహకరిస్తాను, వాళ్ళని జోబులో పెట్టుకొని, బహుశా మన జిల్లా భాష అయితే సంకలో పెట్టుకొని ఎలా చూసుకుంటాను అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం ఉంది. విశాఖపట్నానికి సంబంధించిన వైఎస్ఆర్సిపి విద్యార్థి విభాగ అధ్యక్షుడు కొండారెడ్డి ప్రత్యక్షంగా ఇంజనీరింగ్ విద్యార్థులకు డ్రగ్స్, గంజాయి అమ్ముతూ దొరికిపోయాడు. దొరికిపోతే అతన్ని సస్పెండ్ చేయాల్సిన పోయి ఇంతవరకు సస్పెన్షన్ లేదు. ఈరోజు విద్యార్థి సంఘాల మీటింగ్ అంట, మేము సూటిగా అడుగుతున్నాం. ఈరోజు ఏ పార్టీ అయినా చిన్న ఆరోపణ వస్తే ఇటు పవన్ కళ్యాణ్ గారైనా, తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా వెంటనే సస్పెండ్ చేస్తూ ఉంది ఓ చిన్న ఇష్యూ వస్తే కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, సన్నిహితంగా మెలిగిన వ్యక్తి, అమర్నాథ్కి ముఖ్య అనుచరుడు. అతను డ్రగ్స్ అమ్ముతూ దొరికిపోతే సస్పెండ్ చేయకుండా ఈరోజు విద్యార్థి సంఘ యువజన సంఘ మీటింగ్ అని ఏ విధంగా మీటింగ్ ఏర్పాటు చేస్తావు? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, సూటిగా ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఏ విధంగా ఈరోజు ఆ మీటింగ్ని ఏర్పాటు చేసావు? మరి నువ్వు ఆ మీటింగ్ పెట్టినప్పుడు మచ్చు తునకైనా ఒక్క మాటైనా గంజాయి వద్దు, డ్రగ్స్ వద్దు, అలాంటి వాళ్ళని నేను ఉపేక్షించను, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వానికి మనం సహకరిస్తున్నాము, సహకరించాలని చెప్పి మాట్లాడతాడేమో అని ఆలోచించాం మేము కూడా. బహుశా ఆయన ఏమన్నా విద్యార్థి సంఘాలు వాళ్ళ నాయకులతో మీటింగ్ అంటే ఈ గంజాయి డ్రగ్స్ ఎవరైతే ఈ కొండారెడ్డి ఉన్నాడో ఆ కొండారెడ్డిని గురించి అలాంటి అలవాట్లు కానీ ఎవరన్నా ఉంటే మా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం, కఠినంగా చర్యలు తీసుకుంటామని ఆయన అంటాడేమో అని మేము అనుకున్నాం. అంటాడేమో అని మేము అనుకున్నాం. తెల్లారి నుంచి చూసాం. బహుశా ఆ మీటింగ్లో ఏమన్నా ప్రస్తావిస్తాడేమో, మన పార్టీ వాళ్ళు అలాంటి జోలికి వెళ్ళొద్దండి, వాటి జోలికి వెళ్ళొద్దండి, యువతను చెడగొట్టద్దండి, యువతను భ్రష్టు పట్టించద్దండి అని ఏమన్నా చెప్తాడేమో అని అనుకుంటే అలాంటిది ఏమీ లేదు. బహుశా అది ఒక ట్రైనింగ్ క్యాంప్ లాగా జరిగింది. డ్రగ్స్ గంజాయి అమ్ముతుంటే దొరకకుండా ఎలా ఉండాలి, నేను 1,00,000 కోట్లు దోచుకున్నా నన్ను ఏమి నా మీద ఏ చర్యలు తీసుకోలేకుండా నేను ఎలా తప్పించుకుంటానో, నన్ను చూసినా మీరు ట్రైన్ అవ్వండి, నేను మీకు నాయకుడిగా ఉన్నా, మీకు నాయకుడిగా ఉన్న నేను 1,00,000 కోట్లు దుబ్బేస్తే నేనేమన్నా ఈరోజు కోర్టుకైనా హాజరవుతున్నానా, లేకపోతే ఏమన్నా నన్ను ఏమన్నా పోలీసులు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారా? చూడండి, ఎలా తప్పించుకోవాలో, ఎలా ముళ్ళు వేయాలో, ఎలా దాంకొని తిరగాలో, ఎలా ఏటోళ్ళ మీద నిందలేయాలో నేర్చుకోండి అని ట్రైనింగ్ క్యాంప్ లాగా ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డికి సిగ్గు శరం అనేది ఉంటే, ఆ పార్టీకి నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువత మీద ప్రేమ కానీ అభిమానం కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఎక్కడ ఒక చిన్న ఆలోచన ఉన్నా ఆ కొండారెడ్డిని సస్పెండ్ చేస్తుంటారు.
మరి ఏమన్నా సస్పెండ్ చేశారా? అలాంటి చర్యలు తప్పని అన్నారా? ఖండించారా? లేకపోతే వాళ్ళని ఏమన్నా అక్కడున్న నాయకత్వానికి ఏమన్నా ఎవరైతే విద్యార్థి నాయకులు వస్తే ఇది తప్పు అని ఏమన్నా అక్కడ ప్రస్తావన కూడా లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి? గంజాయిని సప్లై చేయండి, డ్రగ్స్ను సప్లై చేయండి. ఒక పక్క మేమేమో మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారేమో గంజాయి వద్దు బ్రో అంటే గంజాయి తీసుకో బ్రో, గంజాయి అమ్ము బ్రో అంటూ జగన్మోహన్ రెడ్డి నినాదిస్తున్నాడు. గత ప్రభుత్వంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో గంజాయి దొరికినా, డ్రగ్స్ దొరికినా దాని మూలాలు ఎక్కడున్నాయంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూపించారు. హైదరాబాద్లో దొరకని, బెంగళూరులో దొరకని, చెన్నైలో దొరకని, ఎక్కడ దొరికినా ఎక్కడి నుంచి వస్తూ ఉందిరా అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తానే గంజాయి మీద ఉక్కు పాదం మోపడం జరిగింది. ఒక పక్క ఎవరన్నా ఆ పంట పండించాలంటే దాన్ని తగలబెడుతున్నాం. ఈగల్ ఫోర్స్ టీమును బిల్డ్ చేసి ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ని, డిఐజీ ర్యాంక్ ఆఫీసర్ని, ఒక ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని పెట్టి ఒక సబ్ కమిటీ వేసి మంత్రిమండలిలో ఈ గంజాయిని అనేది నిర్మూలించాలి. ఈరోజు యువత, విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. వాళ్ళు చెడిపోవడం కాదు, వాళ్ళ కుటుంబాలు మొత్తం చిన్నాభిన్నం అవుతాయి. ఆ కుటుంబానికే పరిమితం కాదు, వాళ్ళ తీరు వల్ల, వాళ్ళ చేష్టల వల్ల ఆ ప్రాంతం మొత్తం ఒక భయాందోళనమైన పరిస్థితి నెలకొని ఉంటుందని చెప్పి చాలా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి యువత భవిష్యత్తు కోసం ఈరోజు ఈగల్ ఫోర్స్ని పెట్టి ఒక పక్క ప్రభుత్వం సమర్థవంతంగా ఈరోజు గంజాయి రహిత రాష్ట్రం కోసం, డ్రగ్స్ రహిత రాష్ట్రం కోసం మేము పోరాటం చేస్తుంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుచరులు వాళ్ళ తీరు ఎలా ఉందంటే, డ్రగ్స్ గంజాయిని మేము మీకు ఎక్కడ కావాలంటే అక్కడ చేరుస్తాం, మీరు తాగండి, ఆ ప్లే కార్డులు పట్టుకోండి. మీరు చూసే ఉంటారు ఆయన పర్యటనలో రప్ప రప్ప ఆడిస్తా, అడ్డం వస్తే తొక్కేస్తా, తలలు తీసేస్తా. మరి ఈ గంజాయి డ్రగ్స్ సప్లై చేసేది ఈ విధమైన ఉన్మాదులాగా తయారు చేయడానికి కాక ఇంక దేనికి? బాధేస్తుంది, నిజంగా బాధేస్తుంది. ఒక పక్క యువత భవిష్యత్తు కోసం, పరిశ్రమలు పెట్టుబడుల కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పరితపిస్తుంటే దేశ విదేశాలు తిరిగి ఈరోజు ఆ పెట్టుబడులన్నీ పరిశ్రమలన్నీ తీసుకొని వచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించాలని ఆయన శ్రమిస్తుంటే ఈరోజు ఆయన అనుచరులు ఉన్మాదులు తీవ్రవాదుల్లాగా ఈరోజు పబ్లిక్గా ఇంజనీరింగ్ కాలేజీల పిల్లలకి, మరి ఆడపిల్లలకు కూడా ఆ కొండారెడ్డి అనే వ్యక్తి ప్రత్యక్షంగా దగ్గరుండి సప్లై చేయించి ఒక టీంను బిల్డ్ చేశారు. దాంట్లో ఒక కొండారెడ్డే కాదు, దానికి చూస్తే ఆ వైసీపీ మొత్తం మూలాలు ఉన్నాయి. ఒక 7 జిల్లాల్లో ఈ విధమైన ఆ ప్రక్రియని వాళ్ళ యువతని చెప్పుకుంటూ విద్యార్థి నాయకులని చెప్పుకుంటున్న వాళ్ళు ఈ విధమైన తీరుతో ఉన్నారు. ఇప్పటికే చట్ట ప్రకారం అరెస్ట్ చేయాల్సింది అరెస్ట్ చేశాం. జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ బ్యాచ్కి చెప్తున్నాం, మీరు ఇప్పటికైనా ఈరోజు మీటింగ్ పెట్టారు, ఇప్పటికైనా మేము ఒకటే చెప్తున్నాం, అతన్ని ఎందుకు సస్పెండ్ చేయడం లేదు అంటే గంజాయిని మీరు ప్రోత్సహించాలనుకుంటున్నారా, డ్రగ్స్ను ప్రోత్సహించాలనుకుంటున్నారా? మీరు చెప్పండి. మా పార్టీ గుర్తు గంజాయి గుర్తు, మా పార్టీ గుర్తు డ్రగ్స్ గుర్తు. ఈరోజు ఆ గంజాయి డ్రగ్స్ లేకుంటే మా పార్టీ ఉనికి సాగదు, మనుగడ సాగదు. వాళ్ళందరినీ, యువతనందరినీ డ్రగ్స్ గంజాయి మత్తులో దింపాలనుకుంటున్నామని చెప్పి మీరు ప్రత్యక్షంగా చెప్పండి. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈరోజు ఎవరైతే ఆ మీటింగ్లో పాల్గొన్న వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆ మీటింగ్లో మీరు నిజంగా నాయకులు అవ్వాలనుకుంటే ఆ పార్టీలో చేరితే అడాప్షన్ సెంటర్లోకి చేర్చాలి మిమ్మల్ని. అదొక గంజాయి పార్టీ, అదొక డ్రగ్స్ పార్టీ, దానికి నాయకత్వం వహిస్తామంటే జగన్మోహన్ రెడ్డి. ఆ కొండారెడ్డిని సస్పెండ్ చేయడంతో పాటు ఈరోజు ఆ మీటింగ్ ఏదైతే నిర్వహించారో నిర్వహించే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈరోజు ఆయన చెప్తున్నాడు, విద్యార్థి నాయకులు అనుకుంటే, విద్యార్థులు అనుకుంటే ఏ ప్రభుత్వాన్నన్నా దించేస్తారంట. మరి ఇప్పుడే గుర్తొచ్చింది ఆయనకి విద్యార్థులు, విద్యార్థి నాయకులు ఆయనకి ఓడిపోతేనే గుర్తొస్తారు. అప్పుడు ఒక 4 ఏళ్ళు తిరిగాడు, ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని చెప్పి. ఈ తిరుపతిలో కూడా పిఎల్ఆర్ ఆ కళ్యాణ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కళ్యాణ మండపంలో పెట్టారు విద్యార్థి నాయకులతో. ఆ రోజు రెచ్చగొట్టాడు, మీరు రోడ్డు మీద ఎక్కండి, ఈ రాష్ట్రానికి నేనే ప్రత్యేక హోదా తీసుకొని వచ్చేది, ఢిల్లీ మెడలు వంచ, తొడగొడతా, మడమ తిప్పతా, అసలు గజ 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 వణికిస్తా ఢిల్లీని అని చెప్పినాడు. మరి ఎక్కడ తిరుపతిలో మీటింగ్ పెట్టాడో అక్కడే నరేంద్ర మోడీ గారికి కాళ్ళకు దండం పెట్టా. ఆ ప్రత్యేక హోదా 5 ఏళ్ళు మనం మర్చిపోయా, విద్యార్థి నాయకులు మర్చిపోయా, విద్యార్థులు మర్చిపోయా. మేము ఇదే రాష్ట్రం అంతా డిఎస్సి ఎప్పుడు అంటే కేసులు పెట్టా, ఎప్పుడు జాబ్ క్యాలెండర్ అంటే కేసులు పెట్టా, గంజాయి వద్దంటే ఇదే తిరుపతిలో 3 కేసులు పెట్టించారు నా మిన్నే. ఇక్కడ హేమంత్ కూడా ఉన్నాడు. యూనివర్సిటీలో కేసు, ఎంఆర్పల్లిలో కేసు, అలిపిరి పోలీస్ స్టేషన్లో 2 కేసులు, మరి మొత్తం 4, 3 అన్నా తప్పయింది, 4 కేసులు. ఏది గంజాయి వద్దని, ఇంకే గంజాయి వద్దు చదువు ముద్దని దానికి 4 కేసులు, 4 ఎఫ్ఐఆర్లు. అంటే వీళ్ళ తీరు, వీళ్ళ పద్ధతి ఈరోజు మళ్ళీ విద్యార్థి యంత్రాంగాన్ని ఏదో జరిగిపోతా ఉందంటూ వాళ్ళందరినీ రెచ్చగొట్టి రోడ్డు మీద తీసుకొని వచ్చి వాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూస్తున్నారు. మేము సూటిగా అడుగుతున్నాం, ఆ రోజు జాబ్ క్యాలెండర్ గురించి మీ దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన్ని రేప్ చేయడానికి వచ్చారని చెప్పి కేసు పెట్టించారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి జాబ్ క్యాలెండర్ ఎప్పుడని పోతే ఎవరైతే వెళ్ళిన విద్యార్థి సంఘ నాయకుల మీద రేప్ కేసు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారిని రేప్ చేయడానికి వచ్చారంట. మరి ఎంతో దారుణం. ఈయన ఈరోజు మాట్లాడుతున్న ఉద్యమించండి, పోరాడండి, రోడ్డు మీదకి రాండి, ఏదో అయిపోతా ఉంది. ఏమైపోతా ఉంది? పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి, ఉపాధి దొరుకుతుంది, విద్యార్థి విధానంలో సమూలమైన మార్పులు వస్తున్నాయి. ఒక స్కూల్ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్గా జరుగుతుంది, అన్నీ సరిదిద్దే ప్రయత్నాలు చేస్తాం, బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఆ విద్యార్థి నాయకత్వానికి కానీ లేకపోతే దాంట్లో పాల్గొంటున్న వాళ్ళకి కానీ, ముఖ్యంగా విద్యార్థులకు మేము రిక్వెస్ట్ చేసేదంటే, జగన్మోహన్ రెడ్డి మేనమామని మళ్ళా వస్తున్నాడు. మామూలుగా పండగకు వస్తారు డమర కొట్టుకుంటా, సోది చెప్తామమ్మా సోది అంట. ఇప్పుడు మీరు రాండి రాండి నాకు ఓట్లేయండి అంటున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ యాసాలు నీ తీరంతా చూసేసినారు, ఇంక చాలు నీ మేనమామ యాసాలు, నువ్వు కంసమామే, ఇంక చాలు నీ యాసాలు. కాబట్టి ముందు నీ పార్టీలో ఉన్న గంజాయి నాయకుల్ని, డ్రగ్స్ నాయకుల్ని సస్పెండ్ చేయి, అప్పుడు మాట్లాడు ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర యువత భవిష్యత్తు గురించి. కాబట్టి ఇంకొకసారి కానీ పదే పదే ప్రతిపక్షాల గురించి మాట్లాడేది మానేసి నీ పార్టీలో ఉన్న